Welcome to S R M News. Manthani Mann నమస్తే, welcome to S R M News. Manthani మంత్రి క్యాంపు కార్యాలయంలో పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్షతో వీడియో కాన్ఫరెన్స్ లో మంథనిలోని భారీ వర్షాల వల్ల రైతులకు జరిగిన పంట నష్టాన్ని వ్యవసాయ అధికారుల ద్వారా సర్వే చేపించి ప్రభుత్వానికి పంపించాలని, ప్రభుత్వం నుండి నష్టపరిహారాలు అందిస్తామని, వర్షాలతో కూడిన ఇండ్లను గుర్తించి వారికి నష్టపరిహారాన్ని అందించాలని, లోతట్టు ప్రాంతాల ప్రజలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేయాలని కోరారు. మంథనిలోని తన క్యాంపు కార్యాలయంలో ప్రతి వారం నియోజకవర్గంలోని ప్రజల సమస్యలను వీడియో కాన్ఫరెన్స్ ద్వారా తన దృష్టికి తీసుకురావచ్చన్నారు. మంత్రి నియోజకవర్గంలోని ప్రజలు, కాంగ్రెస్ కార్యకర్తలు ఎలాంటి పనులు ఉన్నా క్యాంపు కార్యాలయంలో ఉదయం తనతో వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడవచ్చన్నారు.
నేను జిల్లాకు సంబంధించి ఈ నిన్న మొన్న భారీ వర్షాల వల్ల
సరిగా అన్న, కొంచెం దూరం ఉండు, కొంచెం దూరం ఉండరు.
కొంతమంది రైతులకు సంబంధించిన పంట నష్టం జరిగింది. ఆ పూర్తి స్థాయిలో ఎన్యూమరేట్ చేసి please send it to the relief. ఎంతవరకు ఇప్పటి వరకు ఎన్ని ఎన్ని ఎకరాలు నష్టం జరిగిందని మీ అంచనా వచ్చింది?
కొంచెం ఉండు అన్న, కొంచెం జరు అజ్జరు కొంచెం
చాలా ఎర్లీగా ఉన్నామని కొంత
అది ముంగడు పోతే
సో ఇంకోటి చూడండి, మీరు అప్రమత్తంగా ఉండమని చెప్పండి. ఆర్డీఓకు ప్లస్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కు ఎన్యూమరేట్ చేయమని చెప్పండి. కొద్దిగా మంథని పరిసరాల ప్రాంతంలో కొద్దిగా విలాసాగర్ దగ్గర చెరువు కొద్దిగా బ్రీచ్ అయిందని అంటున్నారు విలాసాగర్. అది ఒక్కటి కూడా నోట్ చేసుకొని అది చూడండి. ఇంకెక్కడెక్కడైతే రోడ్స్ డ్యామేజ్ అయినాయో జిల్లాలో, మా నియోజకవర్గంలో అన్నీ కూడా మీరు పూర్తి స్థాయిలో రికార్డ్ రిపోర్ట్ చేయండి. వెంటనే మనము temporary repairs plus permanent repairs కూడా ప్రతిపాదనలు పెడదాం.
Sir temporary repairs మనకు ఒక రెండు మూడు జిల్లాల సైడ్
ఓకే,
పర్మనెంట్ మన దగ్గర ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్.
మీరు ఆ ఆర్ఎంబి ప్లస్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారులను ఫీల్డ్ మీదకి వెళ్ళి కొద్దిగా మీకు రిపోర్ట్ చేయమని చెప్పండి. Yeah yeah thank you thank you collector. ఈ వీడియో.